బాపూజీ కాంప్లెక్స్ తూర్పు నుండి రెండవ లైన్లో గత ఇరవై సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు అనితా డ్రెస్సెస్ అధినేత మరియు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు బాలు తెలిపారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం సాయంత్రం విఘ్నేశ్వరునికి విశేష పూజలు నిర్వహించి అన్నకూటోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల షాపుల యజమానులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదాన్ని అందించారు. ఘనంగా పూజా కార్యక్రమాలను ప్రతిరోజు నిర్వహించి సెప్టెంబర్ నాలుగవ తేదీ గురువారం స్వామివారు నిమజ్జనానికి బయలుదేరి వెళ్తారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించి స్వామివారి కరుణా కటాక్షాలను పాత్రలు కావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బాలాజీ, జైపాల్, ఉదయ్, ప్రేమ్, సుధీర్, సాయి కళ్యాణ్, అఖిల్, శ్రీరామ వినాయక చవితి బృందం పాల్గొన్నారు.
ఆగు, ఇంకా ఎక్కలేదు, ఒక నిమిషం ఆగు. పక్కున్నాయి. అమ్మాయి
సిద్ధ్యర్థం కర్మ కరిష్యమానః తదంగ అష్టదిక్పాలక దేవత అన్నపూర్ణేశ్వరి అర్చనం. జయ గణేష్ మహారాజ్ కి చెప్పండి. ధ్రువంతే రాజావరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది ప్రపన్న అయం చ బ్రహ్మణస్పతి.
అన్నా అన్నా సైడ్ది సైడ్ది అన్నా సైడ్ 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 అటు దగ్గర బా దగ్గర బా.
కర్పూరం కింద పడేసి ఇచ్చి కొట్టేయండి. జయ గణేష్ మహారాజ్ కి జయ గణేష్ మహారాజ్ కి జయ గణేష్ మహారాజ్ కి జయ గణేష్ మహారాజ్ కి జయ గణేష్ మహారాజ్ కి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం శ్రవణాదదాతు కుబేరాజ వైశ్రవణాయ మహా కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఇంద్రాగ్నియమనిరుతవర్ణవాయు కుబేర ఈశాన దేవీ నమః సకల దేవతాభ్యో పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ సంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సరాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర జనార్దన. ఆత్మ నమస్కారాన్ సమర్ప పరిపూర్ణతస్తనయా ధ్యానావాహధాశక్తి అన్నకోటి మహోత్సవేన ఇంద్రాద్యష్టదిక్పాలక అర్చనేన శ్రీ అన్నపూర్ణేశ్వరి అర్చనేన శ్రీ మహాగణపతి దేవతా సుప్రసన్నవరదో భవతు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత సిద్ధిరస్తు. ధనకనక వస్తువాహనైశ్వర్యాభిరస్తు మనస్సంకల్పిత సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు మీ పిల్లలు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతం దీర్ఘమాయు శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్యైశ్వర్య సర్వకార్యేషు చేయండి. సర్వకార్యేషు అది పండగ కానీ అన్నీ కూడా
गणेश महाराज के जय बोलो, गणेश महाराज के जय बोलो, गणेश महाराज के गणेश महाराज के जय बोलो, गणेश महाराज के जय बोलो, गणेश महाराज के।
అడుగు నెయ్యి కదా సాయి. అది పోయేస్తుంది మనం. గురు ఈ రాయా గురు, నువ్వు ఏంది గురు ఎట్టన్నా పైకి లేవు దాన్ని, పైకి లేవు, పైకి లేవు దాన్ని. సాంబార్ పోయి, సాంబార్ పోయి, సాంబార్ పోయి సాయి. బాబాయ్ నీలాగా ఎవరు కలపరు బాబాయ్.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఇరవై ఏళ్ళ నుంచి మేము కాంప్లెక్స్లో వినాయక చవితి చేస్తుంటాం బాగా. ఇది వచ్చేసి తూర్పు నుంచి రెండో లైన్ అండి.
బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ రెండవ లైన్లో గత ఇరవై సంవత్సరాల నుండి విఘ్నేశ్వరుడి ప్రతిమ పెట్టి వైభవంగా ఉత్సవాలు చేస్తున్నాము. ఈరోజు అన్నకోటి ఉత్సవము అన్ని కాంప్లెక్స్ అన్ని లైన్లో కల్లా మా లైన్లో బాగా విశేషంగా ఉంటుంది. అందరూ కూడా చాలామంది వచ్చి చూసిపోతుంటారు. ఇటువంటి మహద్భాగ్యం మా అనితా డ్రెస్సెస్ వారి బాలు బాలు గారి ద్వారా మరి మాకందరికీ స్వామివారి దర్శనము, స్వామివారి దర్శన భాగ్యము కలుగుతున్నది. ఈరోజు అన్నకోటి ఉత్సవం వచ్చే గురువారం నిమజ్జనం జరుగుతుంది. కొత్తపట్నం గ్రామంలో సముద్రంలో నిమజ్జనం చేస్తాము. ఆ రోజుకి అందరూ తప్పకుండా రావాలి.